క్రికెట్లో భారత్ పాక్ మ్యాచ్కు ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. టోర్నీ ఏదైనా సరే ఈ రెండు జట్లు తలపడుతున్నాయంటే చాలు రెండు దేశాల అభిమానులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులు ఎంతో ఆసక్తిగా చూస్తూ ఉంటారు. ఇక ప్రపంచ కప్ లాంటి ఈవెంట్లలో అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇప్పుడు ఒలింపిక్స్లోనూ క్రికెట్ను చేర్చడంతో మరోసారి భారత్ పాక్ సమరం కోసం ఫ్యాన్స్ వెయిట్ చేస్తూ ఉంటే ఐసీసీ షాక్ ఇచ్చింది. పంతొమ్మిది వందల తర్వాత ఒలింపిక్స్లో తొలిసారి క్రికెట్ను చేర్చారు. లాస్ ఏంజిల్స్ రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో క్రికెట్ మ్యాచ్లను నిర్వహించనున్నారు. అయితే ఈ మెగా ఈవెంట్లో భారత్ పాక్ జట్ల మధ్య మ్యాచ్ జరగడం అనుమానంగా మారింది. ఐసీసీ కొత్తగా రూపొందించిన రూల్సే దీనికి కారణం. ఒలింపిక్స్ లో క్రికెట్ను ఎలా నిర్వహించాలి అన్న దానిపై ఇటీవల దుబాయ్ వేదికగా జరిగిన సమావేశాల్లో ఐసీసీ కొన్ని రూల్స్ ను రూపొందించినట్లు వార్తలు వస్తున్నాయి. పురుషుల క్రికెట్ నుంచి ఆరు జట్లు, మహిళల క్రికెట్ నుంచి ఆరు జట్లు ఒలింపిక్స్ లో పాల్గొననున్నాయి. గతంలో టీ ట్వంటీ ర్యాంకింగ్స్ ఆధారంగా జట్లను ఎంపిక చేయాలని భావించినప్పటికీ దీనిని పక్కన పెట్టినట్లుగా సమాచారం. ప్రాంతీయ అర్హతతో జట్టును ఎంపిక చేయాలని ఐసీసీ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. అంటే ఆసియా, ఓషియానియా, యూరప్, ఆఫ్రికా రీజనల్స్తో టాప్లో ఉన్న జట్లు నేరుగా ఒలింపిక్స్లో ప్రవేశిస్తాయి. ఐదో జట్టుగా ఆతిథ్య దేశం మరో జట్టును క్వాలిఫైయర్ రౌండ్ ఏర్పాటు చేసి నిర్ణయిస్తారు. ఐసీసీ ర్యాంకుల ఆధారంగా ఆసియా నుంచి భారత్, ఓషియానియా నుంచి ఆస్ట్రేలియా, ఆఫ్రికా నుంచి దక్షిణాఫ్రికా, యూరప్ నుంచి ఇంగ్లాండ్ జట్లు అర్హత సాధించే అవకాశాలున్నాయి. కాగా ఒలింపిక్స్ కు అమెరికా, వెస్టిండీస్ దేశాలు ఆతిథ్యం ఇస్తున్నాయి. దీంతో ఈ రెండు జట్లలో ఆతిథ్య హోదాపై ఏ దేశం ఆడుతుంది అనే దానిపై ప్రస్తుతం సస్పెన్స్ కొనసాగుతోంది. ఇక ఆరో జట్టు కోసం నిర్వహించే క్వాలిఫైయర్ పోటీల విషయమై త్వరలోనే ఐసీసీ ఒక ప్రకటన విడుదల చేయనున్నట్లు సమాచారం. అంటే ఈ లెక్కన క్వాలిఫైయర్ పోటీలో విజేతగా నిలిచి ఆరో జట్టుగా పాక్ జట్టు ఒలింపిక్స్ లోకి అడుగు పెడితే మినహా భారత్ వర్సెస్ పాక్ మ్యాచ్ను చూడలేం.